ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నిన్ను ముంచాలని ఈ యమదూతలు చూస్తూ ఉన్నారు. నువ్వు ఎప్పుడు పతనమవుతావా, నువ్వు ఎప్పుడు ఏడుస్తావా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారు ఎవరు నీ జీవితంలో ఉన్నది అని చెప్పి పేర్లతో సహా చెప్తాను. ఇది నువ్వు ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఆ ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని ఓపెన్ చేసి చూడండి. ఓం సాయిరామ్.